చర్చించుకోవడానికి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇప్పటికీ ఐదు మండలాలలో కూడా ఇది అయింది. పాలకుర్తి మండలంలో అయితే ఆల్రెడీ పంపించడానికి కూడా చేసిండ్రు డిపార్ట్మెంట్ వాళ్ళ సర్వేకి, అంటే ఇక్కడ మనం చెప్పినవన్నీ చూసుకొచ్చుకోవడానికి సర్వే కూడా పంపించింది. మనము ఇప్పుడు కొన్ని పనులు, దాని తర్వాత కొన్ని చేసుకుందాం. ఊర్లలో, అన్ని ఊర్లలో నుంచి మీరు క్లియర్ గా లిస్ట్ రాసుకొని రండి. ఏ సమస్యలు ఉన్నా అన్ని ఊరికి ఒక్కటే లిస్ట్, మళ్ళీ ఊర్లో రెండు మూడు లిస్టులు పెట్టకండి, ఊరికి ఒకటే లిస్ట్. ఇప్పుడు ఇమీడియట్ గా అయ్యే పనులు ఏంటివంటే లూజ్ లైన్స్ కి పోల్స్ ఉంటాయి కదా, మిడిల్ పోల్స్ అవొకటి, ఇంకా డ్యామేజ్ అయిన ట్రాన్స్ఫార్మర్, డ్యామేజ్ అయిన పోల్స్, ఫెన్సింగ్, ఏబీ స్విచ్, ఇంకా ఓవర్లోడ్ ఉన్నది కూడా చేస్తారు. ఇవన్నీ ఇమీడియట్ గా అయ్యేటివి. ఇళ్ల పై నుంచి పోయే లైన్లు, ట్రాన్స్ఫార్మర్ షిఫ్టింగ్, ఇవన్నీ నెక్స్ట్ చేసుకుందాం. అది కూడా ఇప్పుడు మీరు ఇచ్చేదాన్ని బట్టి ఒక ఎస్టిమేట్ ప్రిపేర్ చేసి నాకు ఇస్తారు, దానికి నేను బడ్జెట్ తీసుకొస్తా, అప్పుడు పెట్టిద్దాం. ఇంకా దీంతో పాటు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అయింది. సంవత్సరంలో మన ప్రజా ప్రభుత్వం ఎన్నో మంచి పనులు చేసింది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2 రోజులలోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల కేవలం రాయపర్తి మండలానికి 19,12,000 అంటే ఇంకా దాంట్లో ఏముంది, 1 లక్ష అటు ఇటు 20 లక్షలు అనుకోండి. ఎండాకాలం అయితే ఎక్కువనే అవుతుంది కానీ తక్కువ అయితే కాదు కదా. అంతా దానికే ఇస్తున్నాం మనం. 6,000 పైన కన్స్యూమర్స్ ఉన్నారు, 6,000 పైగా ఇళ్లలో ఉచిత కరెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం గ్రామాలలో చర్చ పెట్టే విధంగా ముందుకెళ్ళాలి. కళ్యాణ లక్ష్మి చెక్కులు, కళ్యాణ లక్ష్మి చెక్కులు, సీఎంఆర్ఎఫ్ చెక్కులు అయితే మనం ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఇస్తున్నాం. గతంలో వాళ్ళు ఇబ్బంది పెట్టినట్టు పెట్టట్లేం కదా, మరి అది చెప్పుకోవాలి కదా మీరు, అది మీ గొప్పతనమే కదా. అది చేయాలనుకుంటే మీరు అట్లా చేస్తారు కదా, అది మీరు చేయట్లేరంటే అది మీ అందరి గొప్పతనం. అది కూడా మీరు ఊర్లో ఆరోగ్యశ్రీ పరిమితిని కూడా 5 లక్షలు మందికి ఎంత కష్టం పడితే అంత అన్నట్టుగా కష్టపడ్డోళ్ళ జేబులలో డబ్బులు పోతున్నాయి. కానీ ఉత్తగా కొండలకి, రాళ్ళకి, రప్పలకి, సాగు చేసుకునే భూములకు డబ్బులు పోవట్లే. ఇప్పుడు 100 ఎకరాలు ఉన్న వాళ్ళకి వస్తే ఎంత, రాకపోతే ఎంత? అంటే సాగు చేసుకుంటే వేరు, రైతుని ప్రోత్సహించినట్టు ఉంటది. కానీ సాగు చేసుకోకుండా ఉత్త భూమి ఉందని వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి డబ్బులు ఇస్తే అది ఏడికి పోతుంది? ఎవరి డబ్బు? మీ డబ్బు కాదా? అది మన అందరి డబ్బు కాదా? అది కూడా ఆలోచించాలి. ఊర్లలో మనం ఇవన్నీ చెప్పాలి. ఈ రోజు ఎవరైతే చెమటోడ్చి కష్టపడుతున్నారో వాళ్ళకి పడుతున్నాయి డబ్బులు. అది మన ప్రజా ప్రభుత్వంలో కష్టాన్ని గుర్తించి కష్టపడ్డోళ్ళకి డబ్బులు పోయే విధంగా ప్రణాళికలు సృష్టించడం జరిగింది.
ఎవరికి పడితే వాళ్ళకి కాదు. ఇప్పుడు ఇల్లు వస్తున్నాయి, 3500 ఇల్లు వస్తున్నాయి. అర్హులైన వాళ్ళకి ఇస్తుంది మన ప్రభుత్వం, వాళ్ళలాగా ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వదు. అది కూడా మీరు చెప్పుకోండి. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో మీకు ఇవన్నీ ఉపయోగపడే విధంగా ఏ రకంగా చెప్పుకుంటారో అది మీరు మీ ఊర్లో ఉన్న పరిస్థితులను బట్టి చెప్పుకోవాలి. కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎన్ని వచ్చినాయి ఈ ఊరికి, ఎన్ని CMRF వచ్చినాయి, మనం వచ్చినప్పటి నుంచి ఎన్ని పనులు అయినాయి, ఇంకా ఏమున్నాయి, ఇవి కరెంటు అయినా ఏవైనా అన్ని కూడా లిస్ట్ అవుట్ చేసుకోవాలి. ఇప్పుడు మండల పార్టీ అధ్యక్షులకి ఇస్తాము, అవన్నీ కూడా ఎంత వచ్చినా అన్న లిస్ట్ ఇస్తారు. రేపు మీరు పోయి ఓటు అడగాలన్నా మీకు అది క్లియర్ గా ఉంటది. ఇప్పుడు వేరే పార్టీ వాళ్ళు గెలిస్తే అయితే పనులు చేయనియరు కదా, అది అర్థమయ్యే విధంగా మనం అందరం కూడా చెప్పాలి. ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్యంగా మనం ఇక్కడికి వచ్చింది కరెంటు దాని గురించి మాట్లాడుకోవడానికి, దాని గురించి మాట్లాడుకుందాం. వేరే దేని గురించి మనకొద్దు. మిగతా 5 మండలాలలో కూడా అంతే, కరెంటు దాని గురించి మాత్రమే మాట్లాడదాం. వేరే ఏదున్నా నేను ఎప్పుడు వస్తూనే ఉంటా, మీరు నాకు చెప్పొచ్చు. కానీ కేవలం కరెంటుది, కరెంటు సమస్యలకు కూడా వాళ్ళు అది డిపార్ట్మెంట్ వాళ్ళు ఊరికి వచ్చినప్పుడు దగ్గరుంటే మనోళ్ళు పని చేపించుకోండి. ఇప్పుడు మనోళ్ళు చేపించినట్టు ఉండాలా వద్దా? మంచిగా మనకి ఎట్లుంటది, మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక పని అయిందంటే అది ఏదైనా ప్రతి ఒక్కరికి అది సంతోషంగా అనిపిస్తుంది మన కార్యకర్తలకి. ఎందుకంటే 10 సంవత్సరాలు అట్లాంటివి మనం ఏం చూడలే కాబట్టి అందులోనే మనకు మంచిగా ఎత్తుక్కుంటాం. మీరందరూ కూడా దగ్గరుండి ఏమైనా ఇబ్బంది కలిగినా కానీ వాళ్ళకి సహకరించి దగ్గరుండి చేపియండి. ఆ పని అయినాక కూడా అది ఊర్లో చర్చ జరిగే విధంగా చిన్న చిన్న క్లిప్లో ఎంతో ఒక 20 సెకండ్లో ఎంతో అది వీడియో తీసుకొని పెట్టినామంటే తెలిసిపోతుంది. బోనస్ పడ్డోలో కూడా తీయండి. రుణమాఫీ కూడా ఇప్పటికి మొత్తము 31,000 కోట్లది ఉంటే 21,000 కోట్ల రుణమాఫీ జరిగింది. వాళ్ళు 10 సంవత్సరాలలో కూడా మొత్తం కలిపి కూడా ఏమి 10-14 వేల కోట్లు కూడా అటు ఇటుగా ఇచ్చినట్టున్నారు. ఇస్తే అది మితిలకే సరిపోయింది కదా. అట్లాంటిది మన ప్రభుత్వం ఇంత అప్పు భారం ఉన్నా గానీ ఒక్క సంవత్సరంలోనే 21,000 కోట్లు ఇచ్చింది. అది ఎందుకు మనకు చెప్పట్లేము?